Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ భార్యాభర్తల ప్రేమ కథని నేనే మీకు వినిపిస్తున్నాను. ఆరోగెంట్ హస్బెండ్ భాగం 23. నందు అందరికీ భోజనాలు వడ్డించి తరుణ్ భోజనానికి వస్తాడేమోనని అతని కోసం చూసింది. అతడు తినేసి వెళ్ళిన విషయం ఆమెకు తెలియదు కదా. ఆ తర్వాత శోభనను అడగ్గా తినేసి వెళ్ళినట్టు చెప్పింది. ఆమె మనసు ఉసూరుమంది. చేసేదేమీ లేక తను భోంచేసింది. భోజనం తర్వాత నందు రిలాక్స్గా కూర్చొని ఉంది. ఆమె దగ్గరికి ఆమె నాయనమ్మ వచ్చింది. నందు, బట్టలు సర్దుకో, మనం సాయంత్రం ఊరికి వెళ్తున్నాం అంది. ఇప్పుడెందుకు? ఇంకేం పండగలున్నాయి? పెళ్లి పనులన్నీ అయిపోయినట్టే కదా. అందరూ వస్తున్నారా లేక మనమే వెళ్తున్నామా? ఇప్పుడు ఊరు వెళ్ళడం ఏంటి? నానమ్మను అడుగుతూ విస్మయానికి గురైంది నందు. ఎవరూ రారు, మనమే వెళ్తున్నాం. ఆచారం ప్రకారం అత్తింటికి పుట్టింటికి రెండుసార్లు తిరగాలి, అందుకే వెళ్తున్నాం. ఇంకా అక్కడ 16 రోజుల పండగ చేసి పందిరి విప్పాలి కదా అంది ఆమె. అయితే మనతో బావ వస్తున్నాడా? కుతూహలంతో అడిగింది. లేదు, మనమే వెళ్తున్నాం అంది ఆమె. అదేంది నానమ్మ అలా అంటున్నావు? పెళ్ళి మా ఇద్దరికీ అయింది కదా, అలాంటప్పుడు ఇద్దరం తిరగాలి కదా, నన్ను ఒక్కదాన్నే ఎందుకు తీసుకెళ్తున్నట్టు? తరుణ్ రావడం లేదని తెలిసి నిరుత్సాహపడింది. నేను ఇద్దరినీ తీసుకెళ్దామని అనుకున్నా, కానీ అంటూ ఏదో చెప్పబోయింది లక్ష్మమ్మ. ఆమె మాటలకు అడ్డుపడిన వెంకటలక్ష్మి, వానికేం పని లేదా? నువ్వెన్నిసార్లు అమ్మవారింటికి వెళ్తే అన్నిసార్లు నీ కొంగు పట్టుకుని వాడు కూడా నీ వెంట వస్తాడా? వాడు రాడు, ఒక్కదానివే వెళ్ళిరా. వాడు నీతో వస్తే డబ్బు దండగా. అత్తగారి హోదాలో తన పెత్తనమంతా నందు మీద చూపించింది వెంకటలక్ష్మి. డబ్బు వేస్ట్ అని బావను నాతో పంపించడం లేదా? లేక నాతో బావ రావడం అత్తకిష్టం లేక పంపడం లేదా? అయినా కొంగు పట్టుకొని పెళ్ళాం వెంట తిరగడానికే కదా పెళ్ళిలో కొంగుముడి వేసి ఒకరి వెంట ఒకరిని తిప్పుతారు. ఉడుకుపోతుతనంతో మనసులో అనుకున్న నందుకి బయటకు అనే ధైర్యం చాలక మౌనం వహించింది. ఇప్పుడు నేను ఒక్కదాన్ని బావ లేకుండా పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలా? అనుకుంది. మనసంతా బాధతో నిండిపోయింది. అయినా నాకెక్కడికి వెళ్ళాలని లేదు. బావ సాయంకాలం లోపు ఇంటికి వస్తే బాగుండు. నేను వెళ్ళను, నీతోనే ఉంటాను. నన్ను ఊరికి పంపించకు ప్లీజ్ అని అడుగుతాను. బావ మాత్రం నన్ను వదిలి ఉండగలడా? ఉండలేడు. కాబట్టి నన్ను పంపించడు. అప్పుడు నేను వెళ్ళవలసిన అవసరం లేదు. పెద్దవాళ్ళకి ఏదో ఒకటి సర్ది చెప్తాడు అనుకుని తరుణ్ కోసం ఎదురుచూసింది. సాయంకాలమైంది. అయినా తరుణ్ రాలేదు. ఆశ చావని నందు, నానమ్మ మనం ఊరు వెళ్తున్న సంగతి బావకు చెప్పావా? చెప్పకుండా వెళ్తే కోప్పడతాడేమో అనుమానపడింది. మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు నిన్ను ఊరికి తీసుకెళ్తున్నట్టు చెప్పాను అంది ఆమె.
మరి బావేమన్నాడు? కంగారుపడుతూ ఆత్రంగా అడిగింది. వాడేమంటాడు? మంచిది అమ్మమ్మా వెళ్ళిరండి అన్నాడు అంది. ఆ మాట వినగానే నందు ఆఁ అని నోరెళ్ళబెట్టింది. ఆమెకు ఆ మాట శరాఘాతంలా తగిలింది. ఇంతవరకూ ఆమె బావ వస్తాడు, తన ప్రయాణం క్యాన్సిల్ చేస్తాడు అన్న ఆశతో వుంది. శరత్ వెళ్ళమన్నాడని తెలియడంతో ఆమె మనసు బాధతో విలవిలలాడింది. నేను ఊరు వెళ్తున్నానని తెలిసికూడా ఇప్పటివరకూ నా దగ్గరికి ఎందుకు రాలేదు? ఉదయం నుండి నన్ను ఒక్కసారి కూడా చూడాలి, నాతో మాట్లాడాలి అనిపించలేదా ఈయనకి? ఒక్క రాత్రితోనే నా మీద వున్న ప్రేమ, కోరిక అన్నీ తీరిపోయాయా? మళ్ళీ నా ముఖం చూడాలనిపించలేనంతగా వెగటు పుట్టిందా? బాధతో అనుకుంది. వేదన తాలూకు దుఃఖం గుండె లోతుల్లో నుండి పొంగిరాగా ఆమె ఆలోచనలు స్తంభించాయి. కళ్ళల్లో నుండి కారిపోతున్న కన్నీటిని ఎవరూ చూడకుండా గబగబా వాష్ రూమ్ దగ్గరికి వెళ్ళి ముఖం కడుక్కుంది. వెళ్ళక తప్పదని తెలియడంతో వెళ్ళడానికి రెడీ అయింది. బస్ కి టైమవ్వడంతో నానమ్మతో కలిసి బస్ స్టాప్ కి బయల్దేరింది. నాకన్నా భ్రమరనే నయం. అది నా పెళ్ళిరోజు ఈ ఇంటికి వచ్చింది అయితే ఇంతవరకూ ఎక్కడికీ వెళ్ళలేదు. హాయిగా శోభనతో కలిసి ఈ ఇంట్లోనే ఉండి ఎంజాయ్ చేస్తోంది. నా బతుకేంటి ఇలా తయారైంది? టెన్నిస్ కోర్టులోని బాల్ లా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటున్నారు. ఆ ఊర్లో కొడితే ఈ ఊర్లో వచ్చి పడుతున్నాను. ఇక్కడ కొడితే అక్కడికి వెళ్ళి పడుతున్నాను. ఎవరేం చెప్పినా గంగిరెద్దులా తల ఆడిస్తున్నాను. నాకు నచ్చని పనులన్నీ చేస్తున్నాను. ఎందుకని నా జీవితం ఇలా తయారైంది? పెళ్ళయిన ప్రతి ఆడపిల్ల జీవితం ఇంతేనా? లేక నాకు మాత్రమే ఇలా అవుతోందా? నా జీవితం చివరికి ఏమవుతుందోనని, ఇంకా ఎవరెవరి కనుసన్నల్లో నడుస్తోందోనని భయంగా వుంది. స్వేచ్ఛగా ఊపిరి కూడా పీల్చుకోలేకపోతున్నాను వ్యధ చెందింది నందు. ఆమె ఆలోచనల నడుమ బస్ స్టాప్ చేరింది. బస్ కోసం ఎదురుచూస్తూ ఒక చెట్టుకింద కూర్చుంది. ఆమెకు సెండాఫ్ చెప్పడానికి వెంకటలక్ష్మి, శోభన, భ్రమర వచ్చారు. మనసంతా నిండిపోయినా తరుణ్ మాత్రం ఆమె కోసం రాలేదు. ఎవరొస్తే ఏం లాభం తను రానప్పుడు అనుకుంది. అశాంతితో, అసహనంతో బస్ స్టాప్ లో వెయిట్ చేస్తూ వుంది. బస్ కోసం కాదు తరుణ్ కోసం. గుండెలు పిండే వేదనని అనుభవిస్తున్న ఆమెకి ఆ క్షణం మనశ్శాంతి కరువైంది. సంధ్య వాలుతున్నా వేసవి వేడి ఏమాత్రం తగ్గలేదు. మరికాసేపట్లో చీకటి పడబోతోంది అన్న సందేశాన్ని అందిస్తూ ఆకాశం అరుణవర్ణాన్ని పులుముకుంది. వడగాలులు వేగంగా వీస్తూ నందు ముఖాన్ని తడుముతున్నాయి. ఒడ్డునపడ్డ చేపలా నందు మనసు గిలగిలా కొట్టుకుంది. బస్ ఎక్కేలోపు ఒక్కసారైనా తరుణ్ణి చూడాలని ఆమె ప్రాణం తల్లడిల్లుతోంది. ఆ నిశ్శబ్ద వాతావరణంలో దూరం నుండి బస్సు వస్తున్న శబ్దం వినిపించింది. మనసైన వాడిని చూడకుండానే వెళ్తున్నాను అన్న ఫీలింగ్ కలగగానే నందు గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది.
మమ్మల్ని విడదీయడానికి ఇది ఇంత తొందరగా రావాలా? కాస్త ఆలస్యంగా వస్తే దీని సొమ్మేం పోయేది బస్ హారన్ శబ్దం విని తిట్టుకుంది. బస్ వస్తున్నట్టుంది అంది వెంకటలక్ష్మి. కూర్చున్న వాళ్ళందరూ లేచి నిలబడ్డారు. నందు లేచి నిలబడి ఊరివైపు తన చూపులు సారించింది. బస్ టైం బావకి తెలుసు. నేను బస్ ఎక్కేలోపు వస్తాడేమో అన్న చిన్న ఆశతో రెప్పవాల్చకుండా అటే చూసింది. అయినా అతడు రాలేదు. కానీ బస్ వచ్చి బస్ స్టాప్ లో ఆగింది. బస్సులో నుండి దిగేవాళ్ళు దిగారు. నందు ఎక్కి వెనక్కి తిరిగి చూస్తూ బస్ దగ్గరికి వచ్చింది. అయినా తరుణ్ జాడలేదు. నానమ్మది తనది రెండు బ్యాగులు పట్టుకుని బస్ ఎక్కింది. ఊరివైపుకు ఉన్న కిటికీ సీట్లో కూర్చుంది. ఆ తర్వాత మెల్లిగా బస్ ఎక్కిన నందు నానమ్మ ఆమె పక్కన కూర్చుంది. ఎక్కేవాళ్ళు అయిపోవడంతో బస్ కదిలింది. కిటికీగుండా నందు చూపు ఊరివైపే వుంది. ఆమె బస్ కదిలే చివరి క్షణం వరకు ప్రయత్నించింది. తరుణ్ ని చూడాలి అన్న ఆమె ఆశ నెరవేరలేదు. బస్ కదిలి వెళ్తుంటే తన ప్రాణాన్ని ఎవరో లాక్కుపోతున్నట్టు అనిపించింది. ఊరు కనుమరుగయ్యే వరకు అటువైపే చూసింది. ఆ తర్వాత సీట్లో సర్దుకుని కూర్చుంది. బాధతో కన్నీళ్ళు ఆగలేవు. అవి ఆమె కళ్ళనిండుగా చేరాయి. నానమ్మ చూడకుండా కన్నీళ్ళు తుడుచుకుంది. ఏమిటో నా జీవితం తక్కెడలో తూకం వేసినట్టుగా వుంది. తరాజుకు ఉన్న రెండు పళ్ళాలలో ఒకవైపు ఉన్న పళ్ళెంలో సంతోషాన్నిస్తే మరొకవైపు ఉన్న పళ్ళెంలో దుఃఖాన్ని, బాధని ఇస్తున్నాడు ఆ దేవుడు. విధాత సమతూకం వెయ్యడం మరిచినట్టున్నాడు. అందుకే బాధవైపు కాస్త బరువు ఎక్కువ ఉంచి మొగ్గు తూకం తూస్తున్నాడు ఆవేదనతో అనుకుంది. నిరాశ నిండిన మనసు శూన్యాన్ని ఆవహించింది. కళ్ళు మూసుకుని సీటు వెనక్కి చేరగిలబడింది. మనసులోని బాధను ఎవరో చెప్పుకోవాలో తెలియక, నా అనేవాళ్ళు లేక జంటవీడిన ఒంటరి పక్షి అయింది. గంట ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళు చేరవలసిన ఊరు వచ్చింది. బస్ దిగి ఇంటికి వచ్చేసరికి చీకటి పడింది. వేసవికాలం కావడంతో చీకటి అంతగా తెలియడం లేదు. నందు ఇంటికి వచ్చిందన్న హడావిడి అక్కడేమీ కనిపించలేదు. పెద్దమ్మ, పిన్ని నందు బాగున్నావా అని మొక్కుబడిగా పలకరించారు. ఆ తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. నందు కాళ్ళు చేతులు కడుక్కుని కాసిని మంచినీళ్ళు తాగి వచ్చి వీధి అరుగుమీద కూర్చుంది. నందు పెద్దమ్మ చంద్రకళ తమకున్న ఇంట్లోని రెండు గదులను బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న రేవతి, శ్రీనివాస్ లకు అద్దెకిచ్చింది. అందులో ఉంటున్న వాళ్లకు పెళ్ళయి చాలా కాలమైంది. కానీ ఇంకా పిల్లలు పుట్టలేదు. నందిత అరుగుమీద కూర్చున్న కాసేపటికి రేవతి ఇంట్లో నుండి బయటికి వచ్చి అరుగుమీద నందు పక్కన కూర్చుంది. నందుకు వాళ్ళతో పెద్దగా పరిచయం లేదు. అయినా రేవతి నందుని చూసి బాగున్నావా నందూ! మీ అత్తగారి దగ్గర్నుండి ఎప్పుడొచ్చావ్? అని పలకరించింది. ఇందాకే వచ్చాను ఆంటీ రాని చిరునవ్వుని పెదాలకు తగిలించుకుని అంది నందు. నందుకి ఫస్ట్ నైట్ అయిందా? అప్పుడే ఏదో పనిమీద ఇంట్లో నుండి బయటికి వచ్చిన నందు పిన్ని భారతిని అడిగింది రేవతి.
ఆఁ రాత్రి అయిందట. ఇందాకనే మా అత్త చెప్పగా విన్నాను అన్న ఆమె ముసిముసిగా నవ్వింది. వాళ్ళ మాటలు విన్న నందు సిగ్గుపడి వీధిలో నుండి ఇంట్లోకి వచ్చింది. అయినా కానీ అక్కడ వాళ్ళు మాట్లాడే మాటలు ఆమెకు వినిపిస్తున్నాయి. అదేంటి? నిన్న శోభనం చేస్తే ఈ రోజే మీరు నందుని తీసుకొని వచ్చారు? మూడు నిద్రలు అయ్యేవరకు తీసుకొని రాకూడదు కదా? ఆ విషయం మీకు తెలియదా? అలా ఎలా తీసుకొని వచ్చారు? ఆశ్చర్యపోతూ అడిగింది రేవతి. ఏమో నాకు తెలియదు. మా అత్త తీసుకొని వచ్చింది పెదవి విరుపుతూ అంది భారతి. మీ అత్త ఏమీ చిన్నామె కాదు కదా? ఇప్పటికే తన కొడుకుల పెళ్ళిళ్ళు చేసింది. కోడళ్ళుగా మీరు వచ్చారు. ఇప్పుడు మనవరాలు పెళ్ళి కూడా చేసింది. అన్నీ తెలిసిన ఆవిడ అలా ఎలా తీసుకొని వచ్చింది? అన్న ఆమె ఆశ్చర్యంలో నుండి అంత త్వరగా తేరుకోలేకపోయింది. తేరుకున్నాక నందు వెంట ఎవరైనా వచ్చారా? ఒకతే వచ్చిందా? అనుమానంతో అడిగింది రేవతి. ఎవరూ రాలేదు. మా అత్త నందు ఒక్కదాన్ని తీసుకొని వచ్చింది అన్నది భారతి. ఇది ఎక్కడి విడ్డూరం అని ఆమె ముక్కున వేలేసుకుని పెళ్ళయ్యాక మొదటిసారి అత్తగారింటి నుండి తల్లిగారింటికి తీసుకువచ్చేటప్పుడు ఆమె వెంట ఎవరో ఒకరు ముత్తైదువ తోడుగా రావాలి కదా? మీ అత్తయ్యని చూస్తే విడో. ఆమె అలా అని తెలిసి కూడా కొత్త పెళ్ళి కూతుర్ని ఎలా తీసుకొని వచ్చింది? అలా తీసుకురావడానికి రాకూడదని ఆమెకు తెలియదా? ఆ మాత్రం తెలివితేటలు మీ అత్తకు లేవా? అయినా నందు వాళ్ళ అత్త బుద్ధేమైంది? కోడల్ని అలా విధవరాలు వెంట పంపిస్తుందా? అదే తన కూతురు అయితే ఇలాగే చేసేదా? తను రావడానికి కుదరకపోతే తన కూతుర్నో లేకపోతే మరెవరినైనా తోడు పంపవలసింది. ఏమైనా మీరు పద్ధతులు పాటించే విషయంలో నందుకు అన్యాయం చేస్తున్నారు అంది. భారతి ఆమె చెప్పేది విని అవును కదూ అనుకుంది. పెళ్ళయ్యాక మీ ఇంటికి వచ్చిన కొత్త జంటకు సారె పెట్టి ఓడిబియ్యం పోసి అత్తగారింటికి పంపించారు. మళ్ళీ నిద్రకు తీసుకొని రాలేదు. ఇప్పుడు నందు ఒక్కదాన్ని మాత్రమే తీసుకొని వచ్చారు. అలా కాకుండా ఆమె వెంట తరుణ్ణి కూడా తీసుకొని వస్తే బాగుండేది. వాళ్ళు బియ్యం పోసుకున్న తర్వాత నిద్రకు వచ్చినట్టు అయ్యేది. ఇలా ఒంటరిగా పిలుచుకు వచ్చినట్టు ఉండేది కాదు. ఏమిటో ఎటూ కాకుండా ఏ పద్ధతీ లేకుండా ఒంటరిగా నందు ఒక్కదాన్ని తీసుకొని వచ్చారు. ఆమె అమ్మ నాన్న ఏమో మీరు చూసుకుంటారు కదా అని భారమంతా మీ మీద వేసి వెళ్తే మీరు చూసుకునే పద్ధతి ఇదేనా? బాగానే చూసుకుంటున్నారు వెటకారమాడింది ఆమె. నందుకి తనకు ఎలాంటి చుట్టరికం లేకపోయినా నందుకి వీళ్ళ పద్ధతులన్నీ సరిగ్గా పాటించడం లేదు అని తెలిసి బాధపడింది. ఏమో ఈ విషయాలన్నీ నాకేం తెలుసు? నేనేమన్నా ఈ ఇంటికి పెద్ద కోడల్నా? కాదు కదా? నాకేమైనా చెప్తారా? నన్ను అడిగి చేస్తారా? అంతా మా పెద్ద యారాలు ఇష్ట ప్రకారం జరుగుతుంది. ఆమె ఎలా అనుకుంటే అలా చేస్తుంది అన్న భారతి ఇంట్లోకి వచ్చింది. రేవతి ఇలా అడిగేసరికి భారతి మనసు ఏదోలా అయ్యింది. తన మనసులో కూడా ఏవేవో అనుమానాలు మొదలయ్యాయి.
వాటిని నివృత్తి చేసుకోవడం కోసం వసారాలో కూర్చుని ఉన్న అత్త దగ్గరికి వచ్చింది. అక్కడ లక్ష్మమ్మతో పాటు చంద్రకళ కూర్చుని రేపటి వంట కోసం ఆకుకూరలు తరుగుతోంది. అత్తమ్మా! నిన్న నందు శోభనం కోసమని నువ్వు కొత్త బట్టలు తీసుకెళ్ళావా? ఆరాగా అడిగింది. ఇది ఇవ్వలేదు, నేను తీసుకెళ్ళలేదు అని పక్కన ఉన్న చంద్రకళను చూపించింది లక్ష్మమ్మ. అక్కడికి వెంకటలక్ష్మి నన్ను అడగనే అడిగింది. అమ్మా! కార్యానికి బట్టలు తెచ్చావా అని. నేను లేదని చెప్పాను. దాంతో అది గమ్మున ఉంది. శోభనానికి బట్టలు పుట్టింటి వాళ్ళు పెట్టాలి కదా! నిన్న వాళ్ళకు శోభనం చేస్తారని నీకు తెలుసు కదా అక్కా! నువ్వెందుకు బట్టలు పంపలేదు? చంద్రకళని అడిగింది భారతి. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, దీంతో పాటు తప్పెవరిది మినీ కథ ఇచ్చాను, అది కూడా చూడండి. Thank you.